ఒక డీసీఎం వస్తుంది ఆపోజిట్ లో, దాని వెనకాల ఒక ప్యాసింజర్ అప్పి ఆటో వస్తుంది, దాంట్లో ప్యాసింజర్స్ కూడా ఉన్నారు. అతను ఆ డీసీఎం వెళ్ళిన తర్వాత స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే ఇది బ్రిడ్జి తక్కువ ఉంది స్పేస్. ఆయన ఓవర్ క్రాస్ దాన్ని ఓవర్టేక్ చేయడానికి ఇటు వచ్చేసరికల్లా మన కారు వచ్చేసింది. మేము అప్పటికి తగిలింది కదా అన్నట్టుగా ఇదిగో ఇక్కడ దాకా వచ్చేసాం. టైర్ ఆల్మోస్ట్ ఇది ఎక్కింది. ఇది ఎక్కేసరికి ముందేం తగలేదు, వెనకాల కొంచెం తగిలింది. ఆ ట్యాంక్ లో నిండా డీజిల్ ఉందన్నమాట. అసలు పేలిపోయినా ఏమైనా జరిగేది, లేదంటే ఇంక ఇది ఎక్కినట్టయితే అవతల స్కిడ్ అయిపోయేది, బండి పడిపోయేది. దేవుడు చాలా మేలు చేశాడు. ముందుకెళ్తే ఇంకేమైనా ప్రమాదం జరిగేదేమో తెలియదు. దేవుడు అందుకని ఇక్కడ ఈ ప్రమాదంతో ఆగండి. ఇది కారు, ఇది మన డోర్ ఒకటి డ్యామేజ్ అయింది. ఆ తర్వాత ఇది మొత్తం కంప్లీట్ గా డ్యామేజ్ అయింది. ఈ బంపర్ పోయింది. 100 110 అలా ఉంది స్పీడ్, జస్ట్ థర్డ్ ఫోర్త్ గేర్లోనే. సో ఆ రాయి కవర్ లాగా కనిపించింది. ఆ రాయి తగలటం తగలటమే అసలు పిచ్చలు పిచ్చలు అయిపోయిందండి. పిచ్చలు లేచిపోయాయి కూడా. అది ఇంజిన్ అసలు పార్ట్ హెడ్ లేచిపోయినట్టు లేచిపోయింది. గ్రానైట్ రాయి దీని లోపలికి వచ్చేసి మొత్తం లోపల ఇంజిన్ అది ఆ పంప్ అంతా పగిలిపోయింది, ఆయిల్ మొత్తం లీక్ అయిపోయింది. సో బండి ఇంక స్టార్ట్ అవ్వట్లేదు, ఆపేసాం. స్పీడ్ లో ఆటో అతన్ని పట్టుకోవడానికి వెళ్ళేటప్పుడు అంటే తగిలేసి వెళ్ళిపోతున్నట్టు కనీసం రెస్పాన్సిబుల్ ఉండాలి కదా, కనీసం ఆపి అడుగుదామని స్పీడ్ గా వెళ్తున్నాం. ఇక్కడ మధ్యలో ఒక రాయి ఉంది. ఆ రాయి అసలు మేమేదో కవర్ అనుకున్నాను, నేనే నడుపుతున్నాను. అది మొత్తం ఇక్కడ తగిలింది. ఇదిగో ఇక్కడ నుంచి ఇదంతా ఈ బ్లాక్ కలర్ అంతా ఆయిలేనండి, అది పోతూ వస్తుంది. అసలు యాక్చువల్గా మనకు తెలియదు అనమాట. ఇదిగో ఇలా పోతుంది. గ్రావెల్ తోలేటప్పుడు ఇలాంటిది ఒక పెద్ద రాయి ఇక్కడ పడి అది కొట్టుకొని మొత్తం పోయిందనమాట. అసలు చాలా దారుణం. ఇదిగోండి వీళ్ళు నైట్ టైము తోలుతా ఉన్నారనమాట. నీ పేరేంటి పెద్ద ఆయన?
నా పేరు నరసింహరావు. నరసింహరావు.
నరసింహరావు. సరే, బండి ఎవరిది, నీదేనా? ఏం జరిగిందో అర్థం కాక కారు ఇదిగోండి ఇక్కడ కారు కూడా మంది తిరుక్కున్న ఇది అన్ని టైర్స్ ఇది. ఇక్కడ ఆగాము. ఇక్కడ పూర్తిగా ఇంకా క్లోజ్ గా పోయింది అనమాట మొత్తం ఆయిల్ అంతా. అంటే అప్పటికే పోతా పోతానే వచ్చింది. అదిగోండి ఇంకా లిక్విడ్ కూడా ఉంది. సో అది ఇక్కడ పూర్తిగా వెళ్ళిపోయింది. ఇంక ఇట్లా
మరి ఇట్లాగే వదిలేసి వెళ్ళిపోలేంగా, చాలా డ్యామేజ్ జరిగింది. అందుకని మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వాలన్నా కూడా కంప్లైంట్ కంపల్సరీ, లేదంటే అట్లా నిర్దాక్షిణ్యంగా వదిలేస్తే ఇంకెవరైనా చంపేస్తాడు కూడా అతను. సో అట్లా ఏదైనా న్యాయం చేస్తారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ నియర్ బై పోలీస్ స్టేషన్లో. Okay, thank you. PraiseTheLord. SI గారు లేరంట, రేపు మార్నింగ్ వచ్చి ఎఫ్ఐఆర్ చేస్తారు, మరి ఏం చేస్తారో తెలియదు. మొత్తానికి.
దయతో దగ్గర నిలచి ప్రాణమంతా ధారపోసినావు. దయతో దగ్గర నిలచి ప్రాణమంతా ధారపోసినావు. దుమారం రేపి దుర్మార్గముగా రెల్లును గుచ్చారు, దుమారం రేపి దుర్మార్గముగా రెల్లును గుచ్చారు. గొప్పగా ఓ కాపరి, గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి? గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి?
PraiseTheLord. రాత్రి 9:30 టైంలో మన కార్ ఇటు వస్తుంది. ఒక డీసీఎం వస్తుంది ఆపోజిట్లో, దాని వెనకాల ఒక ప్యాసింజర్ అప్పి ఆటో వస్తుంది. దాంట్లో ప్యాసింజర్స్ కూడా ఉన్నారు. అతను ఆ డీసీఎం వెళ్ళిన తర్వాత స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే ఇది బ్రిడ్జి తక్కువ ఉంది స్పేస్. ఆయన ఓవర్ క్రాస్ దాన్ని ఓవర్టేక్ చేయడానికి ఇటు వచ్చేసరికల్లా మన కారు వచ్చేసింది. మేము అప్పటికి తగిలింది కదా అన్నట్టుగా ఇదిగో ఇక్కడ దాకా వచ్చేసాం. టైర్ ఆల్మోస్ట్ ఇది ఎక్కింది. ఇది ఎక్కేసరికి ముందు ఏం తగలేదు, వెనకాల కొంచెం తగిలింది. ఆ ట్యాంక్ లో నిండా డీజిల్ ఉందన్నమాట. అసలు పేలిపోయినా ఏమైనా జరిగేది, లేదంటే ఇంక ఇది ఎక్కినట్టయితే అవతల స్కిడ్ అయిపోయేది, బండి పడిపోయేది. దేవుడు చాలా మేలు చేశాడు. ముందుకెళ్తే ఇంకేమైనా ప్రమాదం జరిగేదేమో తెలియదు. దేవుడు అందుకని ఇక్కడ ఈ ప్రమాదంతో ఆపేశాడు. ఆ నిర్లక్ష్యమైన ఓవర్ స్పీడ్ వల్ల ఇదంతా జరిగింది. ఒక్క పర్సన్ వల్ల అది ఎన్ని రోజులు గాస్పుల్ ఆగిపోయిందో చూడండి. ఓకే, ఇంకా మీకు అనేక విషయాలను పూర్తిగా చెప్తాను. Thank you. Praise Lord. ఇది ఒంగోలు కర్నూలు హైవే అన్నమాట. అయితే ఈరోజు ఒక అనుకోని సంఘటన జరిగింది. ఇప్పుడు టైము 9:30 అవుతుంది. యాక్చువల్గా వెళ్ళేటప్పుడు టౌన్లోనే, ఇది ఒక మండలం, ఒక డీసీఎం ఎదురుగా వచ్చింది. ఆ డీసీఎం చూసుకోకుండా ఒక ఆటో, ప్యాసింజర్ ఆటో, అప్పి ఆటో పెద్దది, ఇట్లా దాన్ని క్రాస్ చేసుకొని వచ్చి తగిలిచ్చేసాడు. యాక్చువల్గా మనం తగిలిచ్చినట్లయితే మన కారుకు ముందు మనది తప్పు అయితే ఇక్కడ తగిలేది, అయితే ఇక్కడ వెనకాల తగిలిందనమాట. వెనకాలంటే ఇదిగోండి, ఇది కారు, ఇది మన డోర్ ఒకటి డ్యామేజ్ అయింది. ఆ తర్వాత ఇది మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయింది. ఈ బంపర్ పోయింది. ఇంకా ఒక మంచి దేవుడి కృప ఏంటంటే ఈరోజు ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టించాం. అది ఇంకా తిరగంగా అట్లాగే 30 ట్యాంక్ దాకా ఉంది. ఇదిగోండి మీరు చూడొచ్చు. అదిగోండి దాదాపుగా 30 ట్యాంక్ వరకు కూడా డీజిల్ ఉంది. అది ట్యాంక్ కానీ డ్యామేజ్ అయినట్టయితే వేరేగా ఉండేది. ఆ తర్వాత ఆటో అతను అసలు గుద్దేసి స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. అతన్ని పట్టుకోవటానికి ట్రై చేయడానికని, కనీసం ఆపి రెస్పాన్సిబిలిటీ ఉండాలిగా, అది పట్టుకోవటానికి ట్రై చేయడానికని మేము కూడా దాన్ని ఫాలో అవుతుంటే ఇక్కడ ట్రాక్టర్స్ అన్నీ మట్టి ఎక్కడికో తోలుతున్నారు. ఆ మట్టిలో కొన్ని పెద్ద పెద్ద రాళ్ళు, ఆ కింద నడి రోడ్డు మీద పడిపోయినాయి. మేము ఆ స్పీడ్లో ఉన్నప్పుడు చూసుకోలేదు, బండి కిందకి రాయి వచ్చేసింది. లోపల ఇంజిన్ కింద సంపు పగిలిపోయి ఆయిల్ మొత్తం కారిపోయింది. సిగ్నల్ వచ్చేసింది, ఆపేసాను బండి. ఇంకా ఇదిగోండి ఆ స్పీడ్కి ఇక్కడ చూడొచ్చు, ఇలాగా మొత్తం బండికే కొట్టేసింది అనమాట. అది దగ్గర దగ్గర 6 లీటర్స్ అనుకుంటాను ఆయిల్, ఒక్క డ్రాప్ కూడా లేకుండా మొత్తం కారిపోయింది. ఆ లోపల ఇంజిన్ అసలు స్ట్రక్ అయింది. మరి ఎన్ని రోజులకి బాగు అవుతుందో ఏంటో తెలియదు. ఈ విషయం జరగంగానే హుటాహుటిన మీకు అందరికీ తెలుసు, మీ వెంకటేశ్వర రెడ్డి 59వ బాప్తీసం. ఆ తర్వాత ఇంకొక అన్న మీరు చూడొచ్చు, కిషోర్ అన్న, హుటాహుటిన దగ్గరలో ఉండేసరికల్లా వచ్చారు. ఆ తర్వాత ఈ వోక్స్ వ్యాగన్కి ఒక సర్వీస్ ఉంటుంది. కస్టమర్ కేర్కి కాల్ చేసినప్పుడు వాళ్ళు ఒక రోడ్ అసిస్టెన్సీ వెహికల్ పంపిస్తున్నారు, ఒకటి హైడ్రాలిక్ వెహికల్. అది బండి స్టార్ట్ అవ్వట్లేదు, అవ్వదు కూడా, అంటే ఇంజిన్ స్ట్రక్ అయిపోయింది, ఆయిల్ మొత్తం పోయి. సో వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళిపోయి నియర్ బై షోరూమ్ మనకి నెల్లూరు, అందుకని వాళ్ళు అక్కడ బాగు చేస్తారనమాట. ఎప్పటికైతే ఏంటో తెలియదు. ఇంకా దాదాపు ఒక 8-10 రోజులు ఖాళీగానే ఉండాలి. మీరంతా ప్రార్థించండి. ఇదిగోండి ఈ పోయే ట్రాక్టర్ ఆ మట్టిలో నుంచి పడ్డ రాయి వల్లే ఈ రోజు ఇదంతా పోయింది. మీకు ఇదంతా చూపిస్తాను. దాదాపు 1 కిలోమీటర్ వరకు కూడా ఆయిల్ అంతా కింద పోయింది, ఏం లేకుండా. చాలా బాధాకరం. దేవుడి కృప ఏంటంటే ఏదో సంథింగ్ జరగబోతుంది, ఆ ముందుకెళ్లకుండా మమ్మల్ని ఇక్కడ దేవుడు ఆపేశాడు. ఇది దేవుడి చిత్తం అని మేము భావిస్తున్నాం. ఓకేనా? మీరంతా ప్రార్థించండి. ఈ 1 వీక్ అంతా ఖాళీగా ఉండాలి. ఓకే, బండి తొందరగా రిపేర్ అయితే మళ్ళీ గాస్పుల్ స్టార్ట్ చేద్దాం. Okay, thank you. ఈ మట్టి ఎక్కడికి తోలుతున్నారు? ఈ బండి ఆపండి. ఆ మట్టి ఎక్కడికి తోలుతున్నారు?
సార్
ఇప్పుడు ట్రాక్టర్లో ఎన్ని ట్రాక్టర్లు తిరుగుతున్నాయి?
నిన్న 6 7 7 7.
ఇక్కడ ఇందాక ఒక రాయి పడింది చూసారా?
నేను చూడలేదు సార్.
ఆ ట్రాక్టర్లో నుంచి రాయి పడితే మా కారు అది అక్కడ ఆగింది కదా, అది ఆ రాయి గుద్దుకుంటే ఆయిల్ చూడండి ఒకసారి, ఇక్కడి నుంచి అక్కడ దాకా బ్రిడ్జ్ దాకా పడిపోయింది. ఇప్పుడు దానికి డ్యామేజ్ ఎవరు కట్టించాలి?
ఏమో సార్, మరి ఏ బండి లేదు పడదు.
ఏ బండిలో అయినా కనీసం సేఫ్టీ లేకుండా అట్లా నడిపితే ఎవరు దానికి బాధ? నేను కంప్లైంట్ ఇస్తున్నానులే అందుకని.
కాదు సార్, ఏ బండి లేదు పడదు.
ఇదిగోండి, అంటే ఓకే మీరని కాదు, మీ 6-7 బండ్లలోనే కదా, అంటే రోడ్డు మీద కనీసం అంత సేఫ్టీ లేకుండా. ఇదిగోండి అండి, అసలు యాక్చువల్గా ఇప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే, ఇదిగోండి ఈ గ్రావెల్ తోలేటప్పుడు ఇలాంటిది ఒక పెద్ద రాయి ఇక్కడ పడి అది కొట్టుకొని మొత్తం పోయిందనమాట. అసలు చాలా దారుణం. ఇదిగోండి వీళ్ళు నైట్ టైము తోలుతా ఉన్నారనమాట. నీ పేరేంటి పెద్ద ఆయన?
నా పేరు నరసరావు సార్. నరసరావు.
నరసింహరావు. సరే, బండి ఎవరిది, నీదేనా?
నాది కాదండి బండి.
నువ్వు డ్రైవర్వి. సరే, ఓకేలే, మీరేం చేస్తారు ఎలాంటి. ఇదనమాట పాపం పరిస్థితి. స్పీడ్లో ఆటో అతను పట్టుకోవటానికి వెళ్ళేటప్పుడు అంటే తగిలేసి వెళ్ళిపోతున్నాడు, కనీసం రెస్పాన్సిబుల్ ఉండాలి కదా, కనీసం ఆపి అడుగుదామని స్పీడ్గా వెళ్తున్నాం. ఇక్కడ మధ్యలో ఒక రాయి ఉంది. ఆ రాయి అసలు మేమేదో కవర్ అనుకున్నాను, నేనే నడుపుతున్నాను, అది మొత్తం ఇక్కడ తగిలింది. ఇదిగో ఇక్కడి నుంచి ఇదంతా ఈ బ్లాక్ కలర్ అంతా ఆయిలేనండి, అది పోతూ వస్తుంది. ఇదిగోండి రోడ్డు మీద కనిపించే నల్లదంతా కూడా కారు డ్యామేజ్ అయిపోయిన ఆయిలే. బండి తీసుకొచ్చి ఏం జరిగిందో అర్థం కాక కారు ఇదిగోండి ఇక్కడ కారు కూడా మొన్న తిరుక్కున్న ఇది అన్ని టైర్స్ ఇది. ఇక్కడ ఆగాము, ఇక్కడ పూర్తిగా ఇంకా పోయింది అనమాట మొత్తం ఆయిల్ అంతా. అంటే అప్పటికే పోతా పోతానే వచ్చింది. అదిగోండి ఇంకా లిక్విడ్ కూడా ఉంది. సో అది ఇక్కడ పూర్తిగా వెళ్ళిపోయింది. ఇంక ఇట్లా ఇంకా మళ్ళీ రివర్స్ చేసుకొని అట్లాగే వెళ్ళిపోయాం, అది ఇట్లా తిరిగేసి వెళ్ళిపోయాం. అదనమాట. ఏం చేస్తాం ఇంకా తప్పదు. Thank you.
ఇది జరిగింది కదా, మరి ఇట్లాగే వదిలేసి వెళ్ళిపోలేంగా, చాలా డ్యామేజ్ జరిగింది. అందుకని మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వాలన్నా కూడా కంప్లైంట్ కంపల్సరీ, లేదంటే అట్లా నిర్దాక్షిణ్యంగా వదిలేస్తే ఇంకెవరైనా చంపేస్తాడు కూడా అతను. సో అట్లా ఏదైనా న్యాయం చేస్తారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ నియర్ బై పోలీస్ స్టేషన్లో. Okay, thank you. Praise Lord. SI గారు లేరంట, రేపు మార్నింగ్ వచ్చి ఎఫ్ఐఆర్ చేస్తారు, మరి ఏం చేస్తారో తెలియదు. మొత్తానికైతే 100కి కాల్ చేసాం, SMS ఉంది, రిజిస్టర్డ్ అయింది, అయినా కూడా కంప్లైంట్ ఇస్తున్నాం. Okay, thank you.
మొత్తానికి రాత్రి రావాల్సిన road safety road assistance vehicle ఇప్పుడు వచ్చింది. అదంతా ఒక పెద్ద స్టోరీ. ఈ బండి ఎక్కించిన తర్వాత మీకు ఇంకా అన్ని విషయాలు చెప్తాను. Okay, thank you.
జీవిత పయనం సాగుచున్నది, ఆయుష్కాలం తరుగుచున్నది. జీవిత పయనం సాగుచున్నది, ఆయుష్కాలం తరుగుచున్నది. నీ నావలో యేసు ఉంటే చాలు, నీ నావలో యేసు ఉంటే చాలు, ఆ యేసే నిన్ను నడిపించును, ఆ యేసే నిన్ను నడిపించును. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, మలచుకో బ్రతుకును. ప్రవచనములు నెరవేరుచున్నవి, క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ప్రవచనములు నెరవేరుచున్నవి, క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ఈ జీవితం స్థిరమని నమ్మకు, నీ జీవితం స్థిరమని నమ్మకు. ఈ లోకం శాశ్వతము కాదు, ఈ లోకం శాశ్వతము కాదు. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును.
కొంతమందియే శ్రమపడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
నాగలి మీద చేయిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని, భారము కలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. తెల్లబారిన పొలములు చూచి తెల్లవారక ముందే లేచి ఉల్లము దేవుని ఆత్మతో నిండ.
సో మొత్తానికి కింద సంపు పగిలిపోయింది, ఇంజిన్ ఆయిల్ మొత్తం కారిపోయింది. అందుకని ఇది ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా మనుషులకైతే ఏమవ్వలేదు, దేవుడు అలా కాపాడాడు. ఓకే,
క్షమించమని నా సహనంపైనే చెల్లుమని పెంచింది. క్షమించమని నా సహనంపైనే చెల్లుమని పెంచింది. దయాదాక్షిణ్యం కొయ్య సిలువపై వ్రేలాడగొట్టింది. ఆ దయాదాక్షిణ్యమును కొయ్య సిలువపై వ్రేలాడగొట్టింది.
ఇదిగోండి నిన్న పగిలిన ఆ ఇంజిన్ ఇంకా కూడా ఆయిల్ తేమ చూడండి, అదంతా బాడీకి మొత్తం ఆయిలే ఉంది ఇక్కడ దాకా. ఇదంతా పట్టడం వల్ల రాత్రి ఇదిగోండి ఈ డోమ్ మీద మొత్తం మంది అసలే సిల్వర్ కలర్ మొత్తం బాగా ఇదిగా కనపడుతుంది అన్నమాట. డ్యామేజ్ అయితే చాలా అయింది. అదిగోండి అక్కడ పగిలిపోయింది, అసలు ఆ పాటే లేచిపోయింది అక్కడ.
అతన్ని పట్టుకోవడానికి 100 110 అలా ఉంది స్పీడు, జస్ట్ థర్డ్ ఫోర్త్ గేర్లోనే. సో ఆ రాయి కవర్ లాగా కనిపించింది. ఆ రాయి తగలటం తగలటమే అసలు పిచ్చలు పిచ్చలు అయిపోయిందండి. పిచ్చలు లేచిపోయాయి కూడా. అది ఇంజిన్ అసలు పార్ట్ హెడ్ లేచిపోయినట్టు లేచిపోయింది, కనిపిస్తుందా మీకు? అదనమాట. ఇంకేం చేయలేం. PraiseTheLord. అందరికీ దేవుని ప్రేమతో వందనాలు. ఇది మీకు అందరికీ తెలుసు కదా విషయం ఏం జరిగిందో. అసలు ఎలా ఉందంటే పరిస్థితి ఒకసారి చూడండి. వాడెవడో ఆటో వాడు స్పీడ్గా వస్తే వాడికి కనీసం సెన్స్ లేకుండా ఓవర్ స్పీడ్ వచ్చేసి గుద్దేస్తే మనకి డ్యామేజ్ అనమాట. అతన్ని పట్టుకోవడానికి టర్న్ చేసి మళ్ళీ వెళ్తుంటే ఇంకొక రాయి అది తగిలింది, లోపల ఇంజిన్ అంతా పెచ్చుడిపోయింది. ఆ తర్వాత 100కి కాల్ చేస్తే అసలు రెస్పాండ్ అయిన వాళ్ళే లేరు. ఇప్పుడు నెంబర్ మార్చారంట, అసలు పోలీసు నెంబర్ 112 చేశారంట. ఆ 112కి కాల్ చేస్తే పోలీసు వాళ్ళు కాల్ చేసి మేము అక్కడికి రామండి, మీరు స్టేషన్కి రండి, కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పారు. సరే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో చిన్నగా నడిచి వెళ్ళి అక్కడికి వెళ్ళి కంప్లైంట్ రాసిస్తే మేము ఎఫ్ఐఆర్ ఇప్పుడు చేయము, రేపు పొద్దున్న చేస్తాను. అసలు ఎస్ఐ అయితే ఫోనే రెస్పాండ్ లేదనమాట. సో అలాంటి పరిస్థితి చూడండి. అసలు ఆటో వాడు చేసిన ఒక నిర్లక్ష్యానికి మన గాస్పుల్ ఎన్ని రోజులు పట్టిందో తెలియదు, అది అన్ని రోజులు ఆగిపోవాలి. సో ఇంకేం చేస్తాం, అతన్ని పట్టుకోవడానికి వెళ్తుంటే ఇంకొక డ్యామేజ్ అనమాట, బండి ఇంజిన్ కింద. సో ఇట్లా చాలా ఉన్నాయి నిర్లక్ష్యం. రాత్రే ఇలాంటి వెహికల్ రికవరీ వెహికల్ ఒకటి వచ్చింది, ఫుల్గా డ్రింక్ చేస్తున్నాడు, వచ్చాడు దగ్గరికి వచ్చేసి రెండు ఫొటోస్ తీసుకుని వెళ్ళిపోయాడు. మరి కంపెనీ వాళ్ళకి ఏం చెప్పుకున్నాడో మరి ఏమో తెలియదు. మళ్ళీ కస్టమర్ కేర్కి కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు మాట్లాడిన రికార్డు పంపిస్తే అప్పుడు మళ్ళీ వేరే బ్రదర్ని పంపించారు. ఇప్పటికైందనమాట. నిన్న నైట్ జరిగిన 9:30 జరిగితే ఇప్పుడు 3:30కి అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు పోవాలి, ఇది షోరూమ్కి వెళ్ళిన తర్వాత కానీ తెలియదు. ఇంకొక 3 hours journey, 200 kilometers ఉంటుంది దగ్గర దగ్గర అదనమాట. ఇంకా అనేక విషయాలు నేను చెప్తాను. Thank you. Praise Lord.
ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయతో కాయుమయ్యా, నీ కృపతో క్షమించుమయ్యా.